హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to S V family vlogs. మేమైతే ఇక్కడ వినాయకుడి దగ్గర అయితే కుంకుమ పూజ జరుగుతుంది. నేనైతే కుంకుమ పూజకు రెడీ అని పిల్లల్ని కూడా రెడీ చేశాను. మా వారి కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా దేవుడికైతే ఇంకా నేనైతే పులిహోర చేస్తున్నాను ప్రసాదానికి. ఇదండి.
మా ఇంట్లో నిన్న నిన్న మేము ప్రసాదం పెట్టాం. నిన్న కూడా ఇయ్యాల. నిన్న నుంచి ప్రసాదం పెడతాం దేవుడికి.
మా పక్కనేనండి వినాయకుడిని అయితే పెట్టేశారు. సో ఈ ఆ వినాయకుడి సందర్భంలో అయితే ఈరోజైతే కుంకుమ పూజ అయితే పెట్టారు. కుంకుమ పూజలో లక్ష్మీదేవి ఫోటో అయితే చాలా బాగా అలంకరించారు. చూడండి ఎలా కూర్చున్నారో అందరూ వరుసమ్మటి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ వినాయకుని ఆశీస్సులు ఉండాలని, మీరందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అయితే యాక్చువల్గా మాకు ఏం చెప్పారంటే, వచ్చేటప్పుడు మీరు ఒక కొబ్బరికాయ మాత్రమే తీసుకొని రండి, మిగతా అన్నీ మేమే ఇస్తా అనేసి అన్నారు. కాకపోతే మళ్ళీ కొంచెం మళ్ళీ ఏదన్నా ఒకటి తగ్గిద్ది అని చెప్పేసి చాలామంది అన్నీ తీసుకొని వెళ్ళారు. నేను కూడా బుట్టలో కొన్ని పెట్టుకొని వెళ్ళాను. కాకపోతే ఏంటంటే అసలుకి కొబ్బరికాయ ఒక్కటి తీసుకెళ్తే గ్లాసు, ప్లేటు, దేవుడి ఫోటో, పూలు, తమలపాకులు, గౌరమ్మను కూడా ముద్ద చేశారండి వాళ్ళు. మంచిగా బేషన్లో కలుపుకొని గౌరమ్మ దేవిని కూడా ముద్ద చేసి ఆ ముద్దిస్తే మనం గౌరమ్మని చేసుకున్నాం అన్నమాట. తర్వాత పసుపు, కుంకుమ, గంధం, వక్కలు, ఖర్జూర పండు, హారతి కర్పూర బిళ్ళలు, అగరబత్తీలు, ఒక్కటి కాదండి ప్రతి ఒక్కటి. అస్సలకి కమిటీ సభ్యులైతే అసలుకి అంటే టైం ఏమంటారు, కొంచెం టైము మాకు తీసుకురండి, కొంచెం ఇట్రండి ఇట్రండి అనేసి ఆ పదం మాకు రా నోటి నుండి రాకోకుండా అన్నీ అరేంజ్ చేశారండి. Thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి మా అందరి తరపు నుండి వెరీ thanks అండి. ప్రతి ఒక్కరికి, కమిటీ సభ్యులందరికీ చాలా బాగా సపోర్ట్ చేశారు. చాలా బాగా అన్నీ టయానికి అందించారు. మా కుంకుమ పూజ ఇలా జరిగిందంటే దానికి కారణం మీరేనండి, కమిటీ సభ్యులే అండి. ఎందుకనంటే అంతమంది ఇంతమంది కూర్చున్నప్పుడు ఒకటి ముందు ఒకటి వెనక ఖచ్చితంగా టైం పడుతూ ఉంటుంది. అలా కాకోకుండా అసలుకి మేము అడక్క ముందుకే అన్నీ అరేంజ్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే నేను కుంకుమ పూజ కూర్చోవడం ఫస్ట్ టైం అండి. ఇంతవరకు నేను ఎక్కడ కుంకుమ పూజ చెయ్యలేదు, కుంకుమ పూజ కూర్చోలేదు. కానీ అందరూ చాలా పద్ధతిగా మంచిగా మంచిగా కూర్చున్నారండి, లైన్ అమ్మటి సీక్వెన్స్గా అసలుకి. అంటే భక్తులు కూడా వాళ్ళని కమిటీ సభ్యుల్ని గందరగోళం చేయకోకుండా, హడావిడి చేయకోకుండా వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేశారు భక్తులందరూ కూడా కమిటీ సభ్యులకి. సో ఇద్దరు భక్తుల సపోర్టు, నెక్స్ట్ కమిటీ సభ్యుల సపోర్ట్ ఉండడం వల్ల ఈ కుంకుమ పూజ అయితే ఇంత బాగా జరిగింది. సో మేమైతే ఇలా అయితే కూర్చున్నాము. మా పక్కన పిల్లలు కూర్చున్నారు. తర్వాత మా పెద్ద పాప, చిన్న పాప లేచి వేరే దగ్గర కూర్చుంది. సో చూడండి, చాలా బాగా జరిగింది. అంటే యాక్చువల్గా అవన్నీ ఇచ్చారు కానీ ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదనమాట. అయితే చాలామందికి సెవెన్ అప్పుడు కూర్చున్న సెవెన్కే వచ్చేసాము. ఇప్పుడు ఎయిట్ థర్టీ అలా అయిందనమాట. అయినా కూడా అయ్యగారు రావడం లేట్ అయింది. సో అందుకే చాలామందికి కాళ్ళు నొప్పులు వచ్చేసి చాలామంది నిలబడ్డారు. ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా అయ్యగారు రావాలిగా అని చెప్పేసి ఇంకా టైం పట్టిద్ది అనేసి చాలామంది అలా చేశారు. అందుకే మళ్ళీ నిలబడ్డారేంటి చాలామంది అనేసి అనుకోకండి. ఇంతమంది సమక్షంలో చాలా బాగా జరిగిందండి కుంకుమ పూజ. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై, జై.
వినాయకుడిని పెట్టిన దగ్గర నుంచి అయితే వాన వస్తూనే ఉంది. కాకపోతే ఎంత వాన వచ్చినా పూజలు మాత్రం ఆగవు. సో మార్నింగ్ ఈవినింగ్ టైంలో కూడా మంచిగా పూజలు చేస్తున్నారు. మొన్న అన్నదానం పెట్టారండి. ఇంకా అంటే మామూలుగా మేము వెళ్ళేసి తినొచ్చాం కానీ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మా వారు లేరు ఆ రోజు. సో అందుకే నేను కూడా సెల్ అనేది తీసుకెళ్ళలేదు. గణేశ జై కొడతా గణేశ జయములిచ్చు బుజ్జ గణేశ గణేశ హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ అభయమిచ్చు బుజ్జ గణేశ గణేశ.
కొడతా గణేశ అభయమిచ్చు బుజ్జ గణేశ, హాయ్ హాయ్ గణేశ అడుగేస్తా గణేశ, అడుగేస్తా గణేశ, అభయమిచ్చు లోకం నలువైపులా ఉందయ్యా తమాషా, నీవే మా గొప్ప దేవా.
ఇంకా రాదండి మా వారికి, అలా పాడారు. నేను పాడేది కూడా చెడగొడుతున్నారు. గణ గణ బో గణనాగో గౌరీ కుమారుడవు గణనాదో, అమ్మ కుమారుడవు గణనాదో, దేవి కుమారుడవు గణనాదో, గణ గణ బో గణనాదో గౌరీ కుమారుడవు గణనాదో. ఇప్పుడే అయ్యగారు వచ్చారు, పూజ స్టార్ట్ అయింది.
ఈ రోజైతే మా కాలనీలో అయితే వినాయకుడి దగ్గర కుంకుమ పూజ అయితే జరుగుతుంది, లక్ష్మీదేవి కుంకుమ పూజ. సో మా కాలనీలో ఉన్న ఆడపడుచులంతా కుంకుమ పూజ మీద అయితే కూర్చున్నారు.
నారాయణ స్వాహ.
అందరూ మహాలక్ష్మి నమోస్తుతే. యస్శివో నామ రూపాభ్యాం మహాగౌరి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే. మళ్ళీ నేను చెప్పింది అనండి. మమ సహ కుటుంబ క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వ్యాపార విద్య వృద్ధిరస్తు. మమ గృహదేవత గ్రామదేవత అనుగ్రహ సిద్ధిరస్తు. మహాగణపతి మండప పంచమ దినే రాత్రౌకాలే మహాలక్ష్మి స్వరూపేణ కుంకుమార్చనం కరిష్యామి. ఆ మీ లక్ష్మీదేవి గౌరీదేవి దగ్గర ఒక నీళ్ల చుక్కను చల్లండి. ఓం గౌరీ దేవతాభ్యనం ఆవాహయామి. గంధం కూడా నీళ్లు పోసుకొని గంధం ఉంచుకోండి. ఒక చిన్న పూత లక్ష్మీం క్షీర సముద్ర ఆ అమ్మవారికి వస్త్రం ఇచ్చినట్టుగా మళ్ళీ రెండు అక్షంతలు వేసినా ఏం లేదు, ఒక పని రెండు అక్షంతలు వేసి నమస్కరించుకోండి. ఓం కలసముఖే విష్ణు కంఠే రుద్రాన్ సమాశ్రిత. ఆ జాకెట్ ముక్క మీద ఫోటో.
సాయంకాలం సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వరాలిచ్చే మా లక్ష్మి. సాయంకాలం సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వరాలిచ్చే మా లక్ష్మి.
ఓం అమృతాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, రమాయే నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం భేద్యే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యక్షే నమః, ఓం కరాళవదనాయ నమః, ఓం కామదాయకన్యే నమః, ఓం శుభాయ నమః, ఓం శుభదాయకాయ నమః, ఓం చండరూపిణ్యే నమః, ఓం చాముండాయ నమః, ఓం చక్రధారిణ్యే నమః, ఓం త్రైలోక్యజనన్యే లక్ష్మీ నమః, ఓం మోక్షలక్ష్మీ నమః.
అంటే పూజ జరుగుతుంది కదండి. పూజ జరిగేటప్పుడు అంటే ఏమన్నా అంటే అగరబత్తీలు అయిపోవడం కానీ, ఆయిల్ అయిపోవడం కానీ, దీపారాధన కుందిలో ఆయిల్ అయిపోవడం కానీ, ఇంకా ఏమన్నా పసుపు కుంకుమ కానీ అయిపోవడం కానీ జరుగుతుంటే వెంటనే ఒక్కొక్కళ్ళు అసలుకి అందుబాటులో ఇటు ఇటు వన్ సైడ్ అటు వన్ సైడ్ అసలుకి టక్క టక్క చూడండి. అసలుకి ఎమ్మటే మేము అడుక్కోకుండానే ఎమ్మటే వాళ్ళే చూసుకుంటా ఆయిల్ పోసుకుంటా వెళ్ళిపోతున్నారనమాట. చాలా బాగా ఎంకరేజ్ చేశారండి. చాలా thank you so much అండి. ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. నాకైతే కమిటీ సభ్యుల స్పాంటేనియస్ అయితే బాగా నచ్చింది. Thank you so much అండి. మళ్ళీ మాకు కుంకుమ పూజ జరుగుతున్నప్పుడు మళ్ళీ గిఫ్ట్లు ఇచ్చారండి. అంటే కుంకుమ, పసుపు కుంకుమ ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. చాలా బాగా చేశారు.
సర్వమయాయ నమః, ఓం మల్లికార్జునాయ నమః, ఓం నమః. ఓం గుప్తాయ నమః. అమావాస్యే నమః. ఓం పూర్ణిమాయ నమః. అనుమత్యే నమః. ఓం జిత్వే నమః. ఓం శివీవాలిన్యే నమః. అపస్యవ్యాయ నమః. ఓం వైశ్వదృశ్యే నమః. యాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం నమః. త్రిణ్యే నమః. ఓం సింహే నమః. ఓం ఇంద్రజాల ప్రభూతాయ నమః. ఓం అనంత విద్యా నిర్ముక్తాయ నమః. ఓం సర్వరోగ నిమిత్తాయ నమః. ఓం యోగధ్యాతాయ నమః. యోగధ్యాన మందిరాయ నమః. ఓం త్రయీసికాయ నమః.
ఇగో నువ్వేం చేస్తావు అంటే నాకు ఒక్క పని చెప్పు.
ఓం వేదాంతస్తుతే నమః.
ఏం లేదు, నువ్వు యాపిల్ ఫోన్ నీది.
ఓం భారత్యే నమః.
ఇగో అందరూ అటు ఇటు తిప్పుతారు చూసినావా?
ఓం కమలాయే నమః. ఓం భాషాయ నమః.
అక్కడైనా ఇక్కడ ఇక్కడ అందరు తిప్పుతారు ఒకేసారి పంజాన్ని ఇట్లా ఇట్లా.
ఓం పద్మాయే నమః. ఓం పద్మాక్షే నమః.
నేను మామూలుగా మోషన్ చేస్తా, నేను మామూలుగా మోషన్ చేస్తా, నువ్వు స్లో మోషన్లో ది అంతే.
ఓం శృతయే నమః. ఓం గౌతమ్యే నమః. ఓం గోమత్రే నమః. ఓం గౌర్యే నమః. ఓం మహాచండికాయ నమః. ఓం ఓం చక్రధారణ్యే నమః. ఓం చండిన్యే నమః. ఓం మండిన్యే నమః. ఓం జాగ్రణ్యే నమః. ఓం శిఖిన్యే నమః. ఓం సోమసంభాత్రే నమః. ఓం సించితాత్మపతాయకాయ నమః. ఓం నమః. ఓం పాశహస్తాయ నమః. ఓం బ్రహ్మాండరూపిణ్యే నమః. సహస్రభుజపాదాయ నమః. ఓం సంధ్యాబలే నమః. ఓం దృక్సంధ్యారూపిణే నమః. వారుణ్యే నమః. గురిగాయ నమః. మంత్రరంజిన్యే నమః. జితప్రాణస్వరూపిణ్యే నమః. కాంతాయ నమః. కామ్యవరదాయ నమః. మంత్రబ్రహ్మాండరూపిణ్యే నమః.
అగొన్ను అగొన్ను మంచిగా.
విద్యార్థే నమః. నాదరూపాయ నమః. ఓం నౌషాయ నమః. అథర్వణ్యే నమః. ఓం శ్రోత్రే నమః. శూన్యాయ నమః. కల్పనావర్జితాయ నమః. ఓం వర్తితాయ నమః. ఓం తత్వాఖ్యాతాయ నమః. ఓం రమాయ నమః. అమేయాయ నమః. అప్రమిత్యే నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం గతే నమః. అపవర్ణాయ నమః. అపవర్ణాయ నమః. స్వర్ణవర్ణాయ నమః. భువనేశ్వరే నమః. ఓం త్రైలోక్యభూషిణ్యే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభక్తే నమః. ఓం చరాయ నమః. అక్షరాయ నమః. హిరణ్యవర్ణాయ నమః. హరిణ్యే నమః. సర్వలోకవారిణ్యే నమః. కైవల్యదాయకాయ నమః. ఓం సూర్యమండలమధ్యస్థాయ నమః. వ్యోమమండలమధ్యస్థాయ నమః. అగ్నిమండలమధ్యస్థాయ నమః. ఓం వాయుమండలమధ్యస్థాయ నమః. ఓం హేమరూపిణ్యే నమః. ఓం చక్రికాయ నమః. ఓం చక్రమధ్యస్థాయ నమః. ఓం చక్రికాయ నమః. చక్రమధ్యస్థాయ నమః. చక్రమార్థాయ నమః. చక్రమార్థరూపిణ్యే నమః. గోకులాచలవాసిన్యే నమః. ఓం నక్షత్రనేత్రే నమః. ఓం భక్తిప్తాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం సర్వదివ్యరూపాయ నమః. ఓం సింహే నమః. ఓం దివ్యంగాయ నమః. ఓం దివ్యభూషణ్యే నమః. ఓం సర్వకారణాయ నమః. ఓం హంత్రే నమః. ఓం భూషాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం దివ్యంగాయ నమః. ఓం శ్వేతాయ నమః. అక్షమాల్యాధరాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శుభాయ నమః. ఓం స్వామినే నమః.
తేజో.
దేవ్యాయ నమః. ఓం వేదిన్యే నమః. ఓం సాక్షి నమః. ఓం శాంభవ్యే నమః.
ఇదిగో అండి, కుంకుమ భరణిలు అయితే గిఫ్ట్ ఇస్తున్నారు అందరికీ. ప్రతి ఒక్కరికి కుంకుమ పూజలో ఎంతమంది అయితే పాల్గొన్నారో అంతమందికి గిఫ్ట్లు ఇచ్చారు.
మళ్ళీ లాస్ట్‌కి మళ్ళీ కు- కుంకుమ పూజ అయిపోయిన తర్వాత కూడా ప్రసాదాలండి. అసలుకి ప్రతి ఒక్కళ్ళు పులిహోర చేశారండి. ప్రతి ఒక్కళ్ళకి మళ్ళీ అక్కడ అంటే ఆహ్, ప్రసాదాలు తీసుకొస్తారు కదండీ! అవన్నీ పెట్టేసి కప్పులు ఇచ్చారు. ప్లేట్ టైప్‌యి అందులో ప్రసాదాలు పెట్టేసి ఇచ్చారండి. నిజంగా అండి, ఇంతమందిని ఆహ్, అంత ఈజీగా మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం. కాకపోతే చాలా చాలా బాగా నిదానంగా ఆహ్, మెయింటైన్ అంటే నిదానంగా అంటే పూజ కూడా చాలా ఆహ్, అయ్యగారు కూడా చాలా బాగా చేశారు. నిదానంగా అందరూ ఎన్- ఎలాంటి హడావిడి లేకోకుండా చాలా బాగా జరిపించారు.
నమః ఓం కోకిలాచలవాసిన్యే నమః. ఓం దివ్యాంగాయ నమః. అచ్యుతాయ నమః. ఓం పరం ధామ్నే నమః. ఓం సచ్చిదానందరూపిణ్యే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దివ్యరూపిణ్యే నమః. ఓం మంత్రశ్రేష్ఠాయ నమః. ఓం పరిష్టాయ నమః. ఓం సర్వదీపికాయ నమః. ఓం మైనాక్షే నమః. ఓం వరారోహణాయ నమః. ఓం ప్రోనిరాయ నమః. ఓం బహిర్ముఖాయ నమః. ఓం స్వర్గరూపిణ్యే నమః. సర్వన్నమందాయ నమః. మధురిషమాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం మధుయుగాయ నమః. ఓం నమః.
నిజంగా
ఓం మహావాగాయ నమః. ఓం మహాదీతాయ నమః. ఓం హేమకేతవే నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం హేమాంగాయ నమః. ఓం దివ్యభూషణ్యాయ నమః. దివ్యరూపిణ్యాయ నమః. ఓం హరిదృశ్యాయ నమః. ఓం ఊర్జగాయ నమః. ఓం జ్యోతిష్యాయ నమః. ఓం గ్రహవిద్యాయ నమః. జ్యోతిష్యాయ నమః. జ్యోతిషపదే నమః. జనే నమః. బ్రహ్మాండమండితాయ నమః. బాలానియే నమః. ఓం ఓం సభిన్యాయ నమః. ఓం వరదుతాయ నమః. కుమారగురవే నమః. ఓం ఓం భగళాయ నమః. ఓం రమరాంభాయ నమః. ఓం సుభద్రూపాయ నమః. శుభాత్మికాయ నమః. మేరు ప్రదక్షిణ రూపిణ్యే నమః. కాశ్మీరవాసిన్యే నమః. ఓం నమః. ఓం డాకిన్యే నమః.
అది
ఓం జాకిన్యే నమః. ఓం సమస్త విషయ నమః. ఓం నిరంకుశాయ నమః. ఓం శాకిన్యే నమః. పద్మరూపిణ్యే నమః. ఓం దివ్యరూపిణ్యే నమః. దివ్యనాథాయ నమః. ఓం హేమంగాయ నమః. ఓం దివ్యభూషణ్యే నమః. ప్రథమార్చితాయ నమః. ఓం దివ్యదేశాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం ఓం షడాలింగాయ భూపుత్రాయ నమః. కృష్ణాయ నమః. ఓం వరభుల్లాయ నమః. కోటి బ్రహ్మాండ రూపిణ్యే నమః. గంగాధారిజాయ నమః. పరమాత్మనే నమః. పరం ధామ్నే నమః. ఓం పరం రూపాయ నమః. ఇంద్ర గురువ రూపిణ్యే నమః. పూర్ణకుంభాయ నమః. ఓం కిరణదనాయ నమః. ఓం వరాపుష్టాయ నమః. వరద ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైకదీపాన్ని ఆ మహాలక్ష్మిని నమస్కరించుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఆ కుంకుమను కొంచెం మీరు నుదుటన ధరించి ఇంటికి తీసుకువెళ్ళి రోజువారీ పెట్టుకునేటువంటి బొట్లో కలుపుకొని అందరికీ కూడా కుంకుమ బొట్లు ప్రతిరోజు కూడా మీరు ధరించవచ్చు. కాబట్టి ఎవరైనా అమ్మవారి కుంకాన్ని ధరించేటప్పుడు ముఖానికి పట్టించుకోవచ్చు అనమాట. లేదా మీ దేవుడి గూట్లో పెట్టుకోండి, రెండు రోజులు మూడు రోజులు ఉంచుకోండి, తర్వాత పెట్టండి. లేదంటే స్నానం ఆచరించేటప్పుడు ముఖ
ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు అయితే అందరికైతే సహకరించారండి. పూజ అయితే సూపర్ బ్రహ్మాండంగా జరిగిందండి. చాలా సంతోషం అనిపించింది ఇట్లా పూజ. నేను కూడా ఎప్పుడు ఇంత ఇంతమంది జనాల మధ్యలో పూజ చేయటం చూడలేదు. సో మేము కూడా ఇదే ఫస్ట్ టైం మా విజ్జి కూడా కూర్చోటం కుంకుమ పూజకి. చాలా హ్యాపీ.
కమిటీ సభ్యులు చాలా చాలా సహకరించారనమాట అందరికీ. పూజ సామాన్లన్నీ వాళ్ళే తీసుకొచ్చి పూజ మాత్రం బ్రహ్మాండంగా జరిగింది. చిన్న మీరు చూడరా, చూడరా చిన్నమి.
పూజ అయితే అయిపోయిందండి. ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఆ దీపము ఇంటికి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి, ఆ కుంకుమ ఉంది కదండి, ఆ కుంకుమని డైలీ పెట్టుకోమని చెప్పారు. ఒక బౌల్లో బౌల్లో వేసుకొని. నాకైతే కుంకుమ పూజ అయితే చాలా బాగా నచ్చింది. చాలా అంటే నేను ఫస్ట్ టైం కదండి చేశాను, అందుకే నాకు బాగా అనిపించింది. ఇంక ఇంటికి వచ్చేసి అయితే ఆ దీపం అయితే ఇంటి దగ్గర పెట్టేసి కొంచెం మళ్ళీ హారతి అయితే ఇస్తున్నాను. ఈ గుళ్ళో పెట్టేశాను కదండి, హారతి ఇచ్చేసి పిల్లలు మేము అందరం కలిసి హారతి తీసుకున్నాము.
తీసుకురా హారతి, హారతిలో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to S V family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితే కుంకుమ పూజ అయితే ఇక్కడ కమిటీ సభ్యులు అయితే చాలా సహకరించారండి.
సో మొత్తానికి అయితే వినాయకుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లక్ష్మీదేవి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇక మేమైతే దేవుడి దగ్గర అయితే ఫోటో తీస్తున్నాం. సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ వినాయకుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎస్వి ఫ్యామిలీ వ్లాగ్స్ కుంకుమ పూజ కూడా complete. S V family vlogs support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.